నమస్కారం. Everest news and entertainment channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది EVEREST NEWS, తెలుగు వారి గుండె చప్పుడు.
ఒక పుట్టతో ఉన్న ఒక మందిరం నిర్మించుకోవడం జరిగింది. మరి అక్కడే పక్కనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం ఉండటం, దాన్ని ఆనుకుని పక్కన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఫ్లెక్సీలు కూడా ఉండడం జరిగింది. మరి అక్కడ విఘ్నేశ్వర గణేష్ యొక్క బ్యానర్ని గత సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత ఎస్సీ వర్గీకరణ కోసం మరి అక్కడున్న ఎస్సీ సోదరులు అందరూ కూడా అక్కడ అంబేద్కర్ గారి బ్యానర్ కట్టడం జరిగింది. ఆ కట్టిన పిమ్మట గణేష్ యొక్క బ్యానర్ను తొలగించి అక్కడ బ్యానర్ కట్టారు. అయినా సరే హిందూ సోదరులు ఎవరు కూడా వివాదం లేకోకుండా పక్కన మన అంతా కూడా ఎస్సీ సోదరులైనా బీసీలైనా మా మా ముస్లిమ్స్ అయినా అందరూ కూడా ఒకటే అని నిదానంతో అక్కడ ఎటువంటి వివాదం లేకుండా కలిసిమెలిసి ముందుకెళ్లారు. మరి అదేవిధంగా ఆ రోజు రఘురామకృష్ణరాజు గారు అక్కడ ప్రారంభోత్సవానికి వెళ్ళిన పిమ్మట ఆ గ్రామంలో గుళ్ళోకి వెళ్తాకి దారి లేకోకుండా ఈ బ్యానర్ అడ్డంగా కట్టిన వల్ల అక్కడ గతంలో ఒక జనసేన పార్టీ నాయకులు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ అందరూ కూడా కలిసిమెలిసి ఉన్న విధానంలో అక్కడ లోపలికి వెళ్ళటానికి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఆ బ్యానర్ తీస్తే ఎవరైనా తొలగించినట్లయితే వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెడతామని బెదిరించడం వల్ల ఎవరు కూడా ఆ బ్యానర్ ముట్టుకోవడానికి ఎదరు రాలేదు. కానీ అక్కడ ఆ రోజు ప్రారంభోత్సవానికి వెళ్ళిన కనుమూరి రఘురామకృష్ణరాజు గారి దృష్టికి ఈ బ్యానర్ విషయం తీసుకెళ్తాం వల్ల అక్కడ మరి శాసనసభ్యులు ఇటు హిందువుల్ని గౌరవించాలి, ఇటు ముస్లిమ్స్ని గౌరవించాలి, ఇటు ఎస్సీలని గౌరవించాలి. ఎవరి మనోభావాలు దెబ్బతినకోకుండా ఎస్సీలకు కూడా, ఎందుకంటే ఎవరైనా సామాన్యుడు తెస్తే వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టే ఆలోచన ఉన్నది కాబట్టి ఈయనైతే ప్రజాప్రతినిధి, ఒక ఎమ్మెల్యే కాబట్టి ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు అన్న ఆలోచనతో అక్కడ బ్యానర్ తొలగించి అక్కడే ఉన్న అంబేద్కర్ విగ్రహంకి ఆ బ్యానర్ కట్టడం జరిగింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటన లేకోకుండా ఆయన ఎక్కడ కూడా అంబేద్కర్ బ్యానర్ చించకోకుండా బ్యానర్ యథాదిశగా అక్కడున్న బ్యానర్ తీసి ఏ రోజు వాడు పెట్టడం జరిగింది తప్ప ఆయన్ని అంబేద్కర్ గారిని ఎక్కడ కూడా రఘురామకృష్ణరాజు గారు అవమానపరచలేదు. దళిత సోదరులు ఒకటి అర్థం చేసుకోవాలి, వాస్తవాలు ఏమిటన్నదే అక్కడున్న నాయకులకి తెలుస్తుంది, అక్కడున్న గ్రామ ప్రజానీకానికి తెలుస్తుంది. కానీ కొంతమంది నాయకులు, ఎస్సీ సోదరులు, ఎస్సీ నాయకులు, కొంతమంది వైఎస్ఆర్ పార్టీ నాయకులు మాటలు పుచ్చుకుని డైవర్ట్ అవడం జరుగుతుంది. ఎందుకంటే మొన్ననే నా రెండు రోజుల క్రితం మరి అమలాపురం మాజీ పార్లమెంట్ సభ్యులు హర్ష కుమార్ గారు, అలాగే మహాజన రాజేష్ గారు మరి వీడియోలో నేను చూడడం జరిగింది. మరి ఉండి నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున మేము ఎలా ఈ ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి కూడా ముఖ్య ఉద్దేశం పూర్వపరాలు నిజాలు ప్రజలకు తెలవాలి. ఆ ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రెస్ మీట్ మేము ముఖ్యంగా పెట్టాము. మరి రఘురామకృష్ణరాజు గారు ఇటు బీసీలని, ఎస్సీలని, ఎస్టీలని, మైనార్టీలని అందరిని కూడా సమానంగా గౌరవించే వ్యక్తి అయినా మరి అలాంటి వ్యక్తి మీద మరి ఇలాంటి అపనిందత్వం అన్నది ఉండి నియోజకవర్గంలో ప్రజానీకం ఎవరు కూడా హర్షించలేదు. ఇవాళ ఆయన ఉండి నియోజకవర్గం నుండి భారీ మెజార్టీతో ప్రజలు గెలిపించుకున్నారంటే మరి గత ఆయన పార్లమెంట్ సభ్యులుగా పనిచేశారు, ఇవాళ శాసనసభ్యులుగా పనిచేస్తున్నారంటే ఒక మన భారతదేశానికి రాజ్యాంగాన్ని రచించిన వ్యక్తి ఇవాళ అలాంటి బిఆర్ అంబేద్కర్ గారిని ఏ ఒక్కరు కూడా అవమానపరచరు. ఇవాళ ఎస్సీలకే నాయకుడు కాదైనా బిఆర్ అంబేద్కర్ గారు ఎస్సీలకే నాయకుడు కాదు, బడుగు బలహీన వర్గాలకి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకి ఇవాళ రిజర్వేషన్ సౌకర్యాలు కల్పించిన మహానుభావుడైన అంబేద్కర్ గారు అందరికీ ఆరా ఆరాధ్యమైన నాయకుడు, ఆరాధ్య దైవమైన అంబేద్కర్ గారు. అలాంటి నాయకుడిని ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా విస్మరించరు. అందరినీ బాగోగులు చూసే నాయకుడిని మేమందరం కూడా ఎంతో ఎంతో ఆరాధ్యంగా మేమంతా కూడా గౌరవిస్తాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని. ఆయన కించపరిచే ఆలోచన ఏ ఒక్క నాయకుడికి లేదు. ముఖ్యంగా రఘురామకృష్ణరాజు గారిని తప్పుగా అర్థం చేసుకున్నారు ఇక్కడ. ఆయన ఎటువంటి దురుద్దేశం లేకోకుండా ఇటు ఎస్సీ సోదరులు గౌరవించాలి, మైనార్టీలు గౌరవించాలన్న ఉద్దేశంతో ఆ బ్యానర్ తీసి పక్కన కట్టించారు తప్ప అక్కడ ఆ రోజు మా జనసేన పార్టీ నుండి కూడా కొంతమంది యువకులు అక్కడికి వచ్చిన దాని మీద మా జనసేనను కూడా టార్గెట్ చేసినట్టు మహాజన రామే మహాజన రాజేష్ గారు మాట్లాడడం జరిగింది. మా జనసేన పార్టీ ఎప్పుడు కూడా మేము ఏ మీటింగ్ పెట్టినా సరే మా నాయకుడు, మా అధినాయకుడు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, గ్రామీణ పంచాయతీరాజ్ శాఖ మార్చులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అంబేద్కర్ని ఒక దైవంగా చూస్తారు, ఆయన దైవంగా కొలుస్తారు మా పవన్ కళ్యాణ్ గారు. ఇవాళ మేము ఎక్కడ సమావేశం పెట్టినాయి, ఎక్కడ మీటింగ్ పెట్టినాయి, అక్కడ ఆ బ్యానర్లో ప్రతి ఫ్లెక్సీలో కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఫోటో వేయడం మా పార్టీకి ఆనవాయితీ. మేము ఏదో ఎస్సీలు, మేమే బిఆర్ అంబేద్కర్ మా నాయకుడు అని కొంతమంది వైఎస్ఆర్ పార్టీ నుంచి కొంతమంది ఏదో చెప్తున్నారు. ఇప్పుడు కూడా వైఎస్ఆర్ పార్టీ అవకాశవాద రాజకీయాలు చేస్తారు తప్ప ఎప్పుడు కూడా అంబేద్కర్ గారిని గౌరవం ఇవ్వాలి అన్న ఆలోచన వాళ్ళకి ఎప్పుడూ ఉండదు. మేము ఎప్పుడు కూడా ఒకటే నినాదం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అన్న వ్యక్తి అందరికీ నాయకుడైన, అన్ని కులాలకి అన్ని వర్గాలకి నాయకుడైన, అలాంటి నాయకుడిని ఎవరు కూడా తప్పుగా మాట్లాడే అవకాశం లేదు. మెయిన్గా అక్కడ ఏంటంటే హిందువుల మనోభావాలు దెబ్బతినకోకుండా చూశారైనా అక్కడ ఒక ఎస్సీలను అవమానించాలన్న ఉద్దేశం ఎట్టి పరిస్థితుల్లో లేదు. కాబట్టి అక్కడ ఏలూరుపాడులో మా జనసేన పార్టీ నాయకుడు నిమ్మకాయల సాయి గారు, అలాగే ఇక్కడ జనసేన పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు అందరూ కూడా ప్రారంభోత్సవానికి వెళ్ళినప్పుడు ఆ కార్యక్రమంలో ఆ బ్యానర్ తొలగించినప్పుడు వివాదంగా లేకోకుండా పక్కనే కట్టడం జరిగింది.
అది వేరే విధంగా అర్థం చేసుకుని రఘురామకృష్ణరాజు గారు ఉద్దేశపూర్వకంగానే తీశారని ఆయన్ని తప్పుదోవ పట్టించి రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ సోదరులందరూ కూడా కొన్ని చోట్ల మీటింగులు, ధర్నాలు, అలాగే ప్రెస్ మీట్లు పెట్టి ఆయన్ని అవాకులు సవాకులు మాట్లాడుతున్నారు. ఎస్సీ సోదరులు ఎప్పుడైనా అర్థం చేసుకోండి. అక్కడ వెనకాల ఉన్న వినాయకుడి యొక్క ఆలయము, పక్కనే నాగేంద్ర స్వామి యొక్క మందిరము, పుట్ట అన్నీ ఉన్నాయి. మా హిందువుల యొక్క మనోభావాలు కూడా మీరు గౌరవించాలి. మీరు ఎస్సీ సోదరులు మీరు యేసుప్రభుని ఎలాగైతే ఆరాధించుకుంటారో, అలాగే ముస్లిం సోదరులు మీరు ఎలాగైతే ఖురానాన్ని ఆరాధించుకుంటారో, మా హిందువులు గణేష్ను కూడా, మా హిందూ దేవుళ్ళందరూ కూడా మేము అలా ఆరాధించు ఆరాధించుకుంటాం. ఎవరో యొక్క ఆరాధ్య దైవం అలా పూజించుకుంటారో తప్పులేదు. ఒకళ్ళ మీద ఒకళ్ళు విద్వేషపూర్వక రాజకీయాలు చేయకూడదు. ఆ ఊర్లో కొంతమంది వైసీపీ నాయకులు ఉచ్చులో కొంతమంది పడ్డారు. కానీ వైసీపీ నాయకులు, ఆ ఊర్లో ఉన్న ఎస్సీ నాయకులు ఇద్దరు ముగ్గురు నాయకులు ఇదొక్క రాజకీయం చేయాలని పైకి ఎస్సీ వర్గ అన్న ఉన్న నాయకులందరికీ తెలియపరిచి దీన్ని రాజకీయం.
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.